సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిక్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం మనం ఎక్కడున్నామో అర్థం కావట్లేదురా అవునరా లైఫ్లో కూడా ఎక్కడ ఉన్నా అర్థం కావట్లేదు అసలు మనం అనుకున్నది ఏంటి జరుగుతుంది ఏంటి ఈ ముగ్గురు ఏదో సాధించారని ఒక రంగాన్ని ఎంచుకున్నారు ఆ రంగమే సినిమా రంగం ఆ మధ్యలో ఉన్న వ్యక్తి పేరు శ్రీరామ్ హీరో అవ్వాలనుకుంటున్నాడు ఆ వెనుక ఉన్న వ్యక్తి పేరు పవన్ దర్శకుడు అవ్వాలనుకుంటున్నాడు ఇక ఆ ముందున్న వ్యక్తి సత్తి ప్రతి విషయానికి ముందుండాలనుకుంటాడు వీళ్ళ వెనకాలే తిరుగుతూ ఉంటాడు ప్రతి ఒక్కరూ అవకాశాల కోసం అవసరాల కోసం నటిస్తారని చెప్పేదే ఈ నటన ఈ ముగ్గురూ కలిసి ఈ నటనని ఎలా నడిపిస్తారో చూద్దాం కాస్త తొందరగా ఇవ్వమ్మా నేను వెళ్ళిపోవాలి ఒక్క నిమిషం ఉండు బాబు ఇచ్చేస్తాను అది కాదమ్మా నాకు అర్జెంట్ పని ఉంది నేను వెళ్ళాలి ఒక్క నిమిషం ఆగయ్యా అమ్మా కొద్దిగా దయచేసి అర్థం చేసుకోండి అమ్మా ఏమవుతున్నావా డబుల్ కే కదా ఇయ్యా పూలు డబ్బులు ఇవ్వయా నేను ఎందుకు ఇస్తానమ్మా పడేసింది నువ్వే కదా నువ్వే ఇవ్వాలయ్యా

హలో మరీ ఎంత పొగడేయలేరా మనకి యాక్టింగ్ అనేది పెట్టింది పేరు సిల్వర్ స్క్రీన్ శంకర్ ఎక్కడా మనం స్క్రీన్ మీద కనబడగానే ఆడియన్స్ అప్పట్లో కొట్టాలి అంతే ఇదంతా స్టార్టింగ్ బిగినింగ్ బిగినింగ్ అనుకో ఇంకా వండర్స్ క్రియేట్ చేస్తా ఇండస్ట్రీలో వన్ సరోజ సరసవనంలో వికసించిన రోజా పదేళ్లుగా నువ్వు ఇష్టపడిన వాణ్ణి కాదని నువ్వంటే పదే పదే వెంట వాడిని వద్దని కలర్ మ్యాచ్ కాకపోయినా కాంబినేషన్ కుదరకపోయినా హైట్లో నువ్వు షార్ట్ అయినా నా దగ్గర వెయిట్ లేకపోయినా నువ్వు నన్నే కోరుకుంటున్నావంటే నాకేం అర్థం కావట్లేదు అందుకే ఈ రోజు నుంచి నా జీవితంలో కొన్ని తీసేసి నేను సంతోషంగా ఉండాలని నిర్ణయించుకున్నాను చక్రనా చక్రనా మాకేం చెప్పకుండా మాకేం అప్పు చెప్పకుండా చక్రనా చక్రనా కొన్ని చెప్పకూడదు కొన్ని అప్ప చెప్పకూడదు నేను చెప్తా ఉన్నా నాకు నేనే అప్పు చెప్తా ఉన్నా పొడి చేసి అన్నా చక్రనా నీకేం కాదన్నా హాస్పిటల్ జాగ్రత్తగా చూసుకో అలాగేనా ఎవరికి ఏ లోటు రాని అలాగే అన్నా అన్నా కట్ కట్ సూపర్ అన్న అరే అన్నా నాటణం ఎరగ తీసినావులే అన్నా కంగారు పడిపోనా ఏ నటిచావున్నా సిల్వర్ కి సంకే అరే అన్నా ఏం చేస్తున్నావ్ ఏం చేసినావు సేమ్ సచ్చిపణ లెక్క చేసినావు అన్నా బై అబ్ బైట మనం దమ్ము దెగిర్లు చేసినా సినిమాలు అంటే పిచ్చి ప్రేమ ఫ్యాషన్ రమేష్ గారు అన్నా ఆ దర్శకుడు డబ్బులు ఇచ్చే నువ్వు చెప్పినట్టే చేసాం మనం ఎప్పుడు ఇలాగ చేస్తుండాలా ఏంటి అలా చూస్తున్నావు అదంతా ఓకే ఇదేంటన్నా కెమెరా లేకుండా షూట్ చేసిన ట్రయల్ షూట్ అది ట్రయల్ నోట్ ఇదే కెమెరా ముందుకెళ్తే కొన్ని లక్షలు అవుద్ది నీ టాలెంట్ నాకు తెలుసు కదా నిన్ను ఎలా ఉపయోగించుకోవాలో కూడా తెలుసు నిర్మాత రాని ప్రస్తుతానికి ఇలా కానీ ఉంటాం అన్న ఓకే కూడా చాలా బాగుంది మొన్న ఏంటలా చూస్తున్నా నీ కళ్ళల్లో నా కలాల ప్రపంచం కనపడుతుంది కళ్ళ ప్రపంచమా అంతే కానీ నా ఇష్ట ఇష్టాలు నీకు కనిపించట్లేదా నన్ను ఎందుకు ఇష్టపడుతున్నావు నాలో నీకేం నచ్చింది నేను నీలో ఉన్నాను నువ్వు నాలో ఉన్నావు ఇంతకంటే నాకు ఇంకేం కావాలి ఎంత అమ్మాయికి రాలేంటే నా లైఫ్ ఏంటో నాకే తెలియదు నాకు తెలుసు కదా నా మీద అంత నమ్మకమా నీతో నా జీవితం ముడిపడి ఉంది మీ వాళ్ళు ఒప్పుకోపోతే తప్పుకుంటాను నానుండా వాళ్ళ నుండి నీలాంటి అమ్మాయిలు కూడా ఉంటారా నీ ముందే ఉన్నానుగా సూపర్ జాన్కి ఈ డైలాగ్స్ చెప్పడానికి ఆ బొంబాయి బొమ్మలు ఒక రోజు తీసుకుంటున్నారు ఇంత కరెక్ట్ గా ఎలా చెప్పావు విత్ ఎక్స్‌ప్రెషన్స్ అంతా నీ సావాసం బాబు ముందు కాఫీ చెప్పు రే చిట్టి ఆ రెండు కాఫీ మేడం కి లైట్ మీకు స్ట్రాంగ్ 2 నిమిట్స్ ఇంకేంటి పవన్ ఇక్కడ వాడా అడుగు మాటల్లోనే వస్తున్నాడు ఏమైంది డైరెక్టర్ గారు అసలు మనకి ఏ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా డైరెక్ట్ గా డైరెక్టర్ అవడం ఎంత కష్టమో నాకు ఇప్పుడు అర్థమైందిరా అరే ప్రతి విషయానికి ఇంత టెన్షన్ పడిపోతే ఎలా ముందు మన టాలెంట్ ని నమ్ముకోవాలి అది రుజువు అయ్యాక దాన్ని నమ్ముకోవాలి వారేవా ఏం ఫిలాసఫీ చెప్పావు ఉన్నదే చెప్పాను అబ్బో ఇది మాకు తెలియదు మరి మనకు నిజాలు వంట పట్టవు కదా ఒకటి తీసుకురా కాదా డీడియా డైరెక్టర్ గారు నీకు కూడా కామెడీ అయిపోయిందంటరా ఇదిగో టూ థౌసండ్ రూపీస్ నోట్ ఏంట్రా అలా చూస్తున్నావు సెల్లి నోటో సెట్ ప్రాపర్టీ అని చూస్తున్నానండి నువ్వు కూడా మొదలు పెట్టేస్తావరా మీకు ఇలా చెప్తున్నానని మీరు ఏమనుకోకండి ఈ నోటు లాంటిదే మీ సినిమా వాళ్ళు జీవితం ఏ రోజు ఎవరి దగ్గర ఉంటుందో ఎవరికీ తెలియదు మీ ప్రయత్నం మాత్రం ఆపకండి నా అనుభవంతో చెప్తున్నాను మనకున్న సినిమా మీద తనకి క్లారిటీ ఎక్కువ మీరేం కంగారు పడకండి మీ టైం స్టార్ట్ అయిపోద్ది ఆల్రెడీ స్టార్ట్ అయింది నువ్వు స్టార్ట్ అవుతా ప్రతిరోజు టైం స్టార్ట్ అవుతుందని మనం స్టార్ట్ అవుతున్నాం కానీ స్టార్ట్ అయిందా లేదే ఎందుకు నువ్వు పని ఏమైంది ఇక సార్కి ఎక్స్ట్రా ఫిష్ ఎక్కువ ఎక్స్ప్రెషన్ తక్కువ సబ్జెక్ట్ మొత్తం ఒకటే సార్ చెప్పాలన్నాడు విత్ డైలాగ్స్ గప్పుడు ఆడి నచ్చితే పొడ్డు సరపరిచేస్తా అన్నాడు ఇంతకీ వాడేంటి అక్కడ పొడ్డుసర కాడి బామ్మది అసలు కంటే కొసర్లు ఎక్కువైపోయారు ఈ మధ్య కరెక్ట్ ముందు మీ ముగ్గురు ఎదుటి వాళ్ళలో తప్పులు వెతకడం మానేసి మీ ప్రయత్నం మీరు చేయండి ఫలితం దానంతట అదే వస్తుంది ప్రతి రోజు అదే పని చేస్తున్నాం చేయాలి అప్పుడే కదా రిజల్ట్ వచ్చేది వాడు అలాగే అంటాడు గానీ ఎందుకు నీ విషయం ఎంతవరకు వచ్చింది ఏదైనా ఈవెంట్ కమిట్ అయ్యావా ఇందాకే కాల్ వచ్చింది ఆఫీస్ కి రమ్మన్నారు వాటాతో టైప్ ఎక్కువ వాగుతాడు వెళ్దామా వద్దా అని ఆలోచిస్తున్నా ఇప్పుడు అందరూ అలాగే ఉన్నారు మీకు అభ్యంతరం లేకపోతే మేము కూడా వస్తాం వచ్చినావు అవకాశం ఎందుకు నేను ఎందుకు తెలుసుకోవాలి వెళ్దాం వైనా అబ్బో ఉన్నది పేమెంట్ ఒక బిగ్ ఈవెంట్ స్మాల్ పేమెంట్ ఏం రా మనకందరికీ ఇట్లాంటి వాళ్ళు దొరుకుతారు లోపల ఎవరైనా ఉన్నారా సార్ ఎక్కడి నుంచో వచ్చేసార్ పోలవరం కళ్ళి వచ్చినాం సార్ లోపల ఉన్నది అమిత్ చానా ఏ ఆ ఇక్కడ మేమంతా జనసేన ఇది ఈవెంట్ మేనేజ్మెంట్ ఆఫీసర్ ఇక్కడ ఓన్లీ మా పీకే రావు గారు మాత్రమే ఉంటారు అబ్బో పేరు బానే ఉంది ఏం పిలుస్తారు మీ పీకే సార్ మేము వచ్చినా చెప్పుకో ఏమని చెప్పాలి ఈవెంట్ కోసమా పేమెంట్ కోసమా ఓయ్ మీ సార్ కి ఈవెంట్ కోసం జానకి మేడం వచ్చిందని చెప్పు ఓకే సార్ ఎస్ పీకే రావు స్పీకింగ్ సార్ వెయిట్ వన్ మినిట్ ఏంటి మీ కోసం జానికి మేడం గారు వచ్చారు సార్ రమ్మను ఓకే సార్ హలో ఫర్ యువర్ కైండ్ ఇన్ఫర్మేషన్ సల్మాన్ ఖాన్ పెళ్లికి ప్రభాస్ పెళ్లికి మనమే ఈవెంట్ చెప్పుకున్నాం మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే ప్లీజ్ కమెంట్ టాక్ ఇన్ మై ఆఫీస్ ఓన్లీ ఓకే థ్యాంక్ యూ హాయ్ జానకి నమస్కారం సార్ నమస్కారం జానకి వీళ్ళెవరు

ఎవరికి అవకాశం వచ్చినా అందరం కలిసే షేర్ చేసుకుంటాం అవును సార్ అంటే ఈవెంట్ కూడా షేర్ చేసుకుంటారా లేక పేమెంట్ మాత్రమే షేర్ చేసుకుంటారా సార్ మీరు ఛాయిస్ అది కూడా షేర్ చేసుకుంటాం సార్ సార్ వీడు కొంచెం ఎక్స్ట్రా లెక్క ఏమనుకోకండి కనబడుతూనే ఉంది చాయే కదా తెప్పిస్తా లేవయ్యా సార్ ముందు మనం మ్యాటర్ ఏంటో మాట్లాడుకుందామా ఇంతకీ ఈవెంట్ ఏంటి ఎవరు కావాలి ఎక్కడ చేయాలి మ్యారేజ్ ఫంక్షన్ అమ్మా ఈ మధ్య వాళ్ళ లెవెల్ బయటకు తెలియచేయడానికి పెళ్ళిలో

ఐఎమ్ రియల్లీ సారీ సర్ సర్ ఈవెంట్ డేట్ ఏ పరిషాన్ చెప్తాడు గాడ అవలే గాడ లక్క ఉన్నాడు ఏంద్రా లోపలడి బిల్డప్ చూస్తుంటే పేమెంట్ బాగుండేలా ఉందరా అంత సీన్ లేదు ఏ వాడు చిల్లవడ లక్క ఉన్నాడు రా పైసలు తీసేటట్లేడు ఎలా చెప్తున్నావు అరే మన లోపాలు పోయినావా కనీసం ఫ్యాన్ ఇల్లు ఛాయ్ బోట్ కూడా ఇలే Janaki, carefully observe what I am saying. Yes, sir. This sir. event is more important to you and me. Uh, పేమెంట్ గురించి నువ్వు ప్రాబ్లం ఫిఫ్టీ థౌజండ్ అడ్వాన్స్ ఏంటి షాక్ అయ్యావా ఒరే మంచి మంచి ఈవెంట్స్ తర్వాత వస్తాయి అప్పుడు ఇంకా పెద్ద అమౌంట్ మనం తీసుకోవచ్చు ట్రై టు అండర్స్టాండ్ మీ ఓకే థ్యాంక్ యూ నైస్ డే థ్యాంక్స్ ఫర్ కమింగ్ ఏంటి కామింగ్ అడ్వాన్స్ ఇచ్చాడా పదండి వెళ్ళిపోదాం ఏమైంది మొత్తం ఈవెంట్ యాభై వేలలో అయిపోవాలంట ఎలా ఆగండి మనం ఈవెంట్ చేస్తున్నాం అరే టెన్షన్ పడకండి కాకండి ఆడేమన్నాడు గీతా మాధుర్ లాంటి వాళ్ళు ముమ్మద్ ఖాన్ లాంటి వాళ్ళు జబర్దస్త్ లాంటి వాళ్ళు కావాలి దాంట్లో తీసుకుందాం ఇరవై ఐదు వేలలో ఈవెంట్ మొత్తం అయిపోతుంది ఇరవై ఇక్కడ ఇక్కడేం రాసి బిగ్ ఈవెంట్ స్మాల్ పేమెంట్ బిగ్ పేమెంట్ స్మాల్ ఈవెంట్ గంతే సూపర్ రన్ లోపలికి వెళ్ళి అడ్వాన్స్ తీసుకో చెప్తా వెళ్ళవమ్మ వెళ్ళు నా శిష్యుడు రను థ్యాంక్ యూ గురువా నమస్తే సార్ నమస్తే వాళ్ళు ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు నేను సమాధానం చెప్పమంటావు మీరు ఉండండి ఫైనాన్స్ వస్తున్నట్టు వాళ్ళు హలో ముగ్గురు ప్రొడ్యూసర్ దగ్గర మా డైరెక్ట్ సైన్ చేయించాను హీరోయిన్ ఎవరనుకుంటున్నారా మనీ ఎవరాలా నాన్నగోడలు పది ఇరవై ఆహా కుదరదండి మంచి బిజీ పని చేయండి ప్రజెన్స్ అని వేసుకోండి అలాగే ఎవరన్నా ఫైనాన్సర్ రత్నయ్య గారు అవునా నేను అన్ని చూసుకుంటానంటే వెండా మీరు ఇక్కడ ఉన్నారని కూడా చెప్పా అయినా విండ ఎవరివిడే సినిమా మీద ఇంట్రెస్ట్ ఉంటే తీసుకొచ్చి ఆవిడకి ఇంట్రెస్ట్ ఆవిడ మీద మీకు ఇంట్రెస్టా సినిమా మీద ఇంట్రెస్ట్ అన్న ఓకే ఓకే మీకు అంత ఇంట్రెస్ట్ అమ్మా అవునండి మీకు విషయం తెలుసా మన ఫైనాన్స్ రమేష్ గారు ఫైనాన్స్ వద్దంటే ఒప్పుకోడే మీ దగ్గర డబ్బులు ఉంచండి అంటాడు మరి నా సంగతి ఏందన్న సినిమా తీయాలని వచ్చిన పైసలు తెచ్చిన అందులో మంచి రోల్ వేయాలని వచ్చిన ఇదిగో ఈ పదుంచు ఈ పదేం సరిపోద్ది సార్ ఇది మా డైరెక్టర్ ఇవ్వడాకే సరిపోదు నేను హీరోకి ఇవ్వాలి సినిమా ఏం తీయాలి మళ్ళీ ఇస్తా అన్నా నువ్వు ఫిగర్ కాకన్నా ఈ సినిమా మనం పక్కా చేస్తున్నాకి టైటిల్ ఏంటో తెలుసా ఏందన్నా మీది పోతే నాకేంటి మొత్తం వద్దా మొత్తం ఇది పోద్దండి అదొక టైటిల్ అంతే మొత్తం నేను చూసుకుంటాను కదా మీరు హ్యాపీగా వెళ్ళండి అయితే ఈమె సంగతి ఆవిడ వాట్సాప్ పరిచోలో ఉంటారులేండి నేను చూసి జర గట్టిగా చూ గట్టిగానే చూసుకున్నాడు గట్టిగా ఉంది ప్లీజ్ బావా నేను చెప్పేది విను ఇంకొన్ని రోజుల్లో నేనే మీ దగ్గరకి వస్తా ఇప్పుడిప్పుడే కొంచెం వర్కౌట్ అవుతుంది సరే నేను తర్వాత మాట్లాడతా ఉంటా అరే రా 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 నా పక్కన కూర్చోవు ఓన్లీ ఎవరు రా ఇంకెవరు ఇంటి దగ్గర నుండి రా ఇదంతా కాదురా మన నమ్ముకున్న వాళ్ళకి మనతో ప్రయాణిస్తున్న వాళ్ళకి మనం అంటే ఏంటో చూపించాలి పాప మన మీదే ఆశలు పెట్టుకున్నారా ఎక్కువ ఆలోచించగంటాకంటూ రోజు వస్తుంది ఆ రోజు చేసుకున్నాం ఆశ ఆశయంగా మరి మనల్ని ముందుకు నడిపిస్తుందిరా అబ్బో మందు ముందు మాటలు కోటలు దాడుతాయే ఇదంతా కాదురా మన నెక్స్ట్ స్టెప్ స్టెప్ అంతే కదా ఆపరా వాడన్నది మనం ఒక స్టెప్ ముందుకేయాలని మా ముందు నిన్న నిన్ను స్టెప్పులేమని కాదు మనం చేస్తున్న ప్రయత్నంలో పాలు పంచుకొని మన లైఫ్ బాగుండాలని కోరుకునే మన సిస్టర్ లైఫ్ బాగుండాలరా మన సిస్టర్ రావరా హలో సారీ సారీ సార్ ఎక్స్ట్రీమ్లీ సారీ మన సిస్టర్ కాదు మా ఇద్దరు కమ్మాయి సిస్టర్ జానకమ్మ అబ్బా ಅಬ್ಬನ್ನೇ ಸಿಗ್ಗು ಹಬ್ಬ ತಯಾರು ಪೆಗು ಸರ್ವ ಮಂಗಲ ಮಾಂಗಲ್ಯ ಶಿವೆ ಸರ್ವ ದ ಸಾಧಕಿ ದೇವಿ ನಾರಾಯಣಿ ನಮೋಸ್ತುತೆ సరస్వతులుచ్చాం వాళ్ళిద్దరెప్పుడు ఎప్పుడు కలలాడుతున్నా కళ్ళ ముందే ఉండేలా చూడు వాళ్ళకెప్పుడు ఏ లోటు రాకుండా చూడు తల్లి అలా కూర్చోండి ఎప్పుడు మేము బాగుండాలని కోరుకుంటాం నీలోనే నువ్వు మా గురించి ఆలోచిస్తుంటావు ఎందుకు నాన్నా మాతో చెప్పచ్చు కదా ఆడపిల్లల తండ్రి అన్ని బయటికి చెప్పుకోలేడమ్మా తనలో తాను వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించటం తప్ప చెప్పకపోతే ఎలా తెలుస్తుంది అన్నా తెలుసుకునే వయసు కాదేనిది ముందు నీ చదువు పూర్తి చేయాలి అంటే చదివిపోగానే ఉద్యోగాలు వేట పడాలా అదంతా నా వల్ల కాదు దీనికున్నంతోపిక నాకు లేదు చూడు ఇదేమంటుందో ఆ ఖాళీగా ఉంటే బోర్ కొడుతుందని వర్క్ చేస్తున్నాను అంతే మీరు మానేస్తాను అబ్బే ఈ రోజుల్లో ఎవరు ఖాళీగా కూర్చోకూడదమ్మా ఎవరు ప్రయత్నం వాళ్ళు చెయ్యాలి ఏదో సంపాదించి పెడతామని కాదు నిన్ను బయటికి పంపిస్తుంది నా కూతురు ఏదైనా సాధిస్తుందని నమ్మకం థ్యాంక్ యూ నాన్న అయితే రేపటి నుంచి నేను ట్రై చేస్తానన్నా గుడ్ మీరు అమ్మాయిలు కాదే ఆ అబ్బాయిలకు ఏమి తీసిపోని విధంగా మీరు ఎదగాలి బ్రతకాలి అది నా ఆశ బాగుంది అలాగే పెంచండి దీనిలాగే అది రోడ్ల మీద తిరిగొస్తే ఇక మన సంసారం గురించి ఇంకా బాగా మాట్లాడుకుంటారు ఇప్పటికి చాలదన్నట్టు రాజేశ్వరి ఎవరో ఎవరో ఏదో ఏదో అంటారని మనం మనం పెరగలేదు అనుకుంటారని చేసుకోలేదు అలాగే ఎవరో ఏదో అంటారని అనుకుంటారని మనం మన పిల్లల్ని పెంచకూడదు కొన్ని మనం చూడాలి కొన్ని వాళ్ళ ఇష్టానికి వదిలేయాలి అలా వదిలేబట్టే ఇదిలా తయారైంది రేపు అది కూడా దీనిలాగే తయారవుతుంది అది కాదే నీ గొడవ ఏంటి ఇప్పుడు ఏమైందని ఎందుకలా అంటున్నావు దాన్ని నిన్ను కాదు ఎవరినన్నా ఒకటే అమ్మే కదా అంటే అబ్బాయి దాన్ని చూసి నేర్చుకో ఇప్పటి వరకు నేర్చుకున్న చాలండి మళ్ళీ అదేందుకు దీనికి నేర్పడం అది ఇది అని వేరు చేసి మాట్లాడతామంటే వాళ్ళిద్దరు మన కూతురులే కదా ఇది నా కూతురు కాదుగా దీనికి వాళ్ళ అమ్మ బుద్ధులు వచ్చాయి అవునే వాళ్ళ అమ్మ బుద్ధులే వచ్చాయి అదే మీ అక్క బుద్ధులు

ఎంత బాగుందో ప్రశాంతంగా ఉంటదానే కదా మనం ఎక్కడికి వచ్చేది ముందు నువ్వు ఆ మూడులోంచి బయటికి రా అది కాదు శ్రీరామ్ ఇంట్లో అంతా ఓకే ఓకే ఒక పిన్ని తప్ప నన్ను ఏదో విషయంలో ఏదో రకంగా ఏదో ఒకటి అంటూనే ఉంటుంది అందరూ ఒకలాగే ఉంటారా మీ అమ్మగారు ఉంటే అనరా అయినా మీ నాన్నగారు మీ చెల్లి సపోర్ట్ నీకేగా పట్టించుకోకు అరే నా సపోర్ట్ కూడా నీకేగా కొంచెం నవ్వు నవ్వుతల్లి నవ్వు ఏకంత బెళ్ళ రే ఫ్రెండ్ రా ఏమో ఫ్రెండ్స్ రా